అధికార దుర్వినియోగం, తప్పుడు ధ్రువపత్రాల సమర్పణ వ్యవహారంలో ఆ మధ్య అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఐఏఎస్ మాజీ ప్రొఫెషనరీ అధికారిని పూజ ఖేడ్కర్కు సుప్రీంకోర్టులో అయితే ఊరట లభించింది. బుధవారం అత్యున్నత న్యాయస్థానం ఆమెకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్రశర్మలతో కూడిన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఆమె చేసిన తీవ్రమైన నేరం ఏమిటని పోలీసులను ప్రశ్నించింది. ఆమె డ్రగ్ లార్డు, ఉగ్రవాది కాదు కదా, ఎటువంటి హత్య చేయలేదు కదా. కేసు తీవ్రతను పరిశీలిస్తే కేసు వాస్తవాలను, పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పిటిషనర్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసి ఉండాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఆమె అన్నీ కోల్పోయింది, ఎక్కడ ఆమెకు ఉద్యోగం దొరికే అవకాశం లేదు. ఈ కేసుపై దర్యాప్తును త్వరగా పూర్తి చేయండి, విచారణకు సహకరించేలా ఆమెను ఆదేశిస్తాం అని పేర్కొంది సుప్రీంకోర్టు. అయితే అత్యున్నత న్యాయస్థానం ఖేడ్కర్కు ముందస్తు బెయిల్ మంజూరు చేయడాన్ని ఢిల్లీ పోలీసు తరపు న్యాయవాది తీవ్రంగా వ్యతిరేకించారు. ఆమెపై వచ్చిన ఆరోపణలు చాలా తీవ్రమైనవి, దర్యాప్తుకు కూడా ఖేడ్కర్ సహకరించట్లేదని కోర్టుకు విన్నవించారు. అసలు ఏం జరిగిందంటే, పుణేలో ట్రైనీ సహాయ కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో పూజా ఖేడ్కర్పై అధికార దుర్వినియోగంతో పాటు యూపీఎస్సీలో తప్పుడు అఫిడవిట్ పత్రాలు సమర్పించారనే ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేపట్టిన యూపీఎస్సీ ఆమెను ముస్సోరీలోని లాల్ బహదూర్ శాస్త్రి జాతీయ అకాడమీకి తిరిగి రావాలని ఆదేశించింది. నకిలీ పత్రాలతో పరీక్షను క్లియర్ చేసినట్లు గుర్తించిన యూపీఎస్సీ దానిపై వివరణ ఇవ్వాలని ఆమెకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. ఆమెపై ఫార్జరీ కేసు నమోదు చేయడంతో పాటు అభ్యర్థత్వాన్ని రద్దు చేయడంతో ఆమె హైకోర్టును ఆశ్రయించారు. తాను ఏ పత్రాలను ఫార్జరీ చేయలేదని తెలిపారు. యూపీఎస్సీకి తనపై అనర్హత వేటు వేసే అధికారం లేదని వాదించినప్పటికీ ఆమెకు నిరాశ ఎదురైంది. గతేడాది ఆగస్టులో ఆమె ముందస్తు బెయిల్కు హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం ఆమెకు మధ్యంతర రక్షణ కల్పిస్తూ వచ్చింది. తాజాగా ఈ కేసుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. వాస్తవంగా ఆమెపై ఆరోపణలు వచ్చి తర్వాత రుజువు చేయబడింది. ఆమె ఇలా చేసింది, యూపీఎస్సీ ఇవన్నీ కూడా ఫార్జరీ చేసిందన్న విషయం అయితే బయటపడింది. ఎవరికీ వినట్లేదు. అప్పుడు చాలా రాద్ధాంతం అయితే జరిగింది. ఇలాంటి వారికి సుప్రీంకోర్టు కొమ్ము కాస్తే, అంటే అమ్మాయిలను ఏదైనా కాస్తే రేపు మరింత మంది తయారయ్యే అవకాశం ఉంటుంది. ఆ రోజు చాలా వరకు ఒక అమ్మాయి అయి ఉండి ఒక ఐఏఎస్ హోదాలో ఇలాంటి పని చేసిందంటే ఎంతో మంది అమ్మాయిలు తలదించుకునే పరిస్థితి. కొంతమంది దీన్ని ఆదర్శంగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి కోర్టులు కూడా.